ఎయిటీ థౌసండ్లో కొన్నా అక్కడ.
ఓకే, ఎయిటీ థౌజండ్లో ఒకసారి.
నేను చూపిస్తా అదే ఈ దల్లారీకు ఏమవుతుంది అంటే పెయిన్ అవుతుంది మొత్తం దల్లారీస్కి. ఏం రాబోయ్ మా బిజినెస్ ఎల్లగొట్టారు, ఏం లేదు మాకు ఏ లేదు అని కమెంట్ చేస్తారు. ఎట్లా ఎట్లయినా దొంగ పని చేయాలి, తినేసేయాలి అట్లా ఉన్నది. మీరు అక్కడ వన్ ఫిఫ్టీకి కొంటే నేను అక్కడ వన్ థర్టీ వన్ థర్టీ ఫైవ్కి కొంటా. సమ్మర్లో టెన్ లీటర్స్ గ్యారంటీ మీద murra బర్రే సిటీలో వన్ ఫిఫ్టీ రేట్ ఉన్నది సార్.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you thank you very much. Present అయితే మనం రాయల్ dairyfarm Shamshabad లో ఉన్నాము. ఇక్కడైతే మనకి మూడు లోన్ల గేదెలు అయితే దిగాయని చెప్పారు. ఒక్కొక్క గేదె డీటెయిల్స్ అయితే నేనైతే అడుగుతాను, అట్లాగే చూపిస్తాను కూడా. ఒకసారి చూడండి గేదెలు ఎట్లా ఉన్నాయి, వాటి సైజులు ఎట్లా ఉన్నాయి, వాటి milk కెపాసిటీ అయితేంది, వాటి రేట్లు అయితేంది అనే విషయాలు అయితే అడుగుదాం ఒకసారి అయితే. సార్, ప్రజెంట్ మన దగ్గర ఎన్ని గేదెలు అవైలబుల్ ఉన్నాయి సార్ murra బ్రీడ్కి సంబంధించినవి?
murra బ్రీడ్ సంబంధించిన ఎయిటీ ఫైవ్ ఉన్నది సార్.
ఎయిటీ ఫైవ్ ఉన్నాయి.
అవును,
ఓకే, ఎప్పుడు వచ్చేసారు ఈ మొత్తం?
నాలుగు రోజులు అయితే వచ్చి రెండు రోజులు అవుతుంది sir.
Okay sir, okay sir, ఈ డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఈ గేదె క్వాలిటీ రెండో అయితే గేదె.
ఇది రెండు అవుతా సార్,
Okay, milk capacity sir average fourteen litres.
fourteen litres sir.
చూసుకోవచ్చు. ఇక్కడైతే మనం ప్రజెంట్ అయితే రాయల్ dairyfarm Shamshabad లో ఉన్నామండి. ఎనభై ఐదు గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయని మనకి చెప్పడం జరుగుతుంది మజర్ భాయ్. చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోండి. కింద అయితే అన్ని సార్ అన్నిటికీ దూడలు ఉన్నాయా?
అవును సార్, అన్నానికి అన్న మొత్తం వచ్చింది.
అన్నిటికైతే దూడలు ఉన్నాయి. ఇక్కడైతే రేటు గిట్లా వచ్చి అయితే మీరు మాట్లాడుకోవచ్చు. గేదె క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది, అట్లాగే పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్తున్నారు మనకి. చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి, దాని హైట్ కానీ సైజ్ కానీ చూసుకోవచ్చు మీరు. అన్ని కూడా మనకి ఎనభై ఐదు గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ప్రజెంట్ అయితే రాయల్ dairyfarm లో ఉన్నాము Shamshabad లో.
ఈ లోడ్ అయితే నిన్న వచ్చే ఉన్నది సార్.
నిన్న వచ్చిందా సార్?
అవును
ఓకే, ఇంకొక buffalo అయితే తీసుకొస్తున్నారు, చూద్దాం. సార్, ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
సార్, ఇది third lactation ఉన్నది.
Third lactation buffalo, milk capacity sir average
Average fourteen to sixteen sir.
fourteen to sixteen litres. Okay, చూసుకోవచ్చు. అన్ని కూడా మనకి క్వాలిటీ చూసుకోండి, హైట్ కానీ సైజు విషయంలో కూడా మీరు చూసుకోవచ్చు. పద్నాలుగు లీటర్ల నుంచి పదహారు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అయితే అన్ని ఇక్కడ ఉన్నాయని చెప్తున్నారు. వాళ్ళు చెప్పింది కాదండి, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఉండి అయితే మూడు పూటలు కూడా ఇక్కడ ఉండడానికి అయితే రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి. ఫుడ్ కూడా ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్తున్నాం మనకి. ఇక్కడ పాలు చూసుకోండి, మీరు మూడు పూటలు కాదు నాలుగు పూటలు కూడా ఉండి పాలు చూసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారండి. ఇక్కడ అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
టోటల్ ఈ సమ్మర్లో కూడా వన్ ఫిఫ్టీ యానిమల్స్ ఉన్నాయి సార్.
Okay sir,
కచాకచ్ రాయల్ dairyfarm అంటే సార్
ఓకే,
మాకు ఏం ఎండాకాలం లేదు, వర్షాకాలం లేదు, చలికాలం ఏం లేదు.
అవును అవును. ఈ ఎండాకాలంలో అయితే present ఎక్కడ కూడా గేదెలు లేవు sir.
Three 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 sixty five days
sir
ఎప్పుడైనా పాడి గీదలు అంటే డే రాయల్ dairyfarm మన దగ్గర ఉంటాయి సార్.
ఓ
ఇది కూడా మొన్న వచ్చే ఉన్నది సార్.
మొన్న వచ్చింది ఈ లోడ్ వచ్చేసి.
ఇది కూడా మొన్న వచ్చే.
సార్ మొత్తం ముర్రానే తెప్పిస్తున్నారు సార్. సార్ ఎండాకాలం అయితే దాన్ని లేకపోతే ఎట్లా మొత్తం ముర్రానే వస్తున్నాయి అంటే ఈ జాఫరాబాద్ ఇవి ఇవన్నీ కూడా ప్రాబ్లం ఏమైనా ఉందా సార్?
బన్నీ ఒక రెండు రోజులు ఒక లోడ్ వస్తున్నాయి సార్.
వస్తున్నదా? ఓకే ఓకే
అవును అవును, రెండు రోజుల్లో బన్నీ సంబంధించిన గిద్దెలు కూడా దిగుతాయి.
ఓకే
జాఫరాబాద్ కూడా పర్చేసింగ్ అయితే నడుస్తున్నాయి సార్.
నడుస్తుందా? ఓకే.
అవును సార్.
అంటే ఎక్కువగా రైతులు ఈ ఎండాకాలం murra అడుగుతారా అని, లేకపోతే మీరు ఈ murra తెస్తున్నారు ఎట్లా సార్?
లేదు ప్లానింగ్ నేను చెప్పినా కాదు లాస్ట్ వీడియో ప్లానింగ్ చేసినా అని ఉన్నాయి, లేకుంటే
ప్లానింగ్ చేసి ఇవి కూడా మనకు దొరకవు. అవి ఎక్కడైనా ప్రజెంట్ అయితే నేను hyderabad సరౌండింగ్స్లో కూడా ఇక్కడ బఫెలోస్ అయితే అవును.
ఎక్కడ లేదు సార్. haryana కూడా వెళ్తే లేదు, గుజరాత్ కూడా వెళ్తే లేదు. ఇది ప్లానింగ్తోనే వస్తున్నాయి అంతే.
ఓకే
నేను కూడా ప్లానింగ్ చేయలేకుంటే ఇంత రాదు.
సరే
ఒక్క telugu రాష్ట్రంకి ప్రౌడ్ విషయం సార్.
సార్.
ఇప్పుడు ఒక్క చోటు ఇంత బర్రెలు ఉన్నది అని నా దగ్గర ఇప్పుడు కట్టడానికి ఒక ప్లేస్ లేదు బర్రెకి, చూస్తే అంత స్టాక్ ఉన్నది నా దగ్గర.
అవును చూసుకోవచ్చు మీరు ఇక్కడైతే కన్ అవును ఫుల్ స్టాక్ అయితే కనబడుతుంది కదా మొత్తం. ఈ చివరి నుంచి ఆ చివరి దాకా అయితే బఫెలోస్ అయితే ఉన్నాయండి సార్. అన్ని పాడిగేదలే కదా మన దగ్గర?
అవునవును సార్, బాడీ గేదెలు సార్.
అన్ని పాడిగేదలే ఉన్నాయండి. ఇక్కడ చూసుకోవచ్చు murra బ్రీడ్ haryana నుంచి అయితే లోడ్ దిగాయండి అన్ని కూడా
మధ్యలో కూడా ఒక టూ murra జాతి లోడ్ ఉన్నాయి, ఇంకా ఒకటి బన్నీ కూడా ఉన్నది.
వచ్చి కొంచెం బన్నీ ఉన్నది. ఓకే, మధ్యలో కూడా ఇంకా ఉన్నాయంటండి బన్నీ గానికి బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు వెళ్ళిపోతాయి.
ఇది వెళ్ళిపోతాయి సార్, త్రీ ఫైవ్ డేస్లో వెళ్ళిపోతాయి కూడా.
ఓకే, క్వాలిటీ కూడా చూసుకోవచ్చు.
అవును
రింగ్ సైజ్ కూడా చాలా చిన్న సైజ్ అండి మరి ఇవన్నీ కూడా. సార్ ఇవన్నీ జీంద్ అక్కడ haryana నుంచి వచ్చినాయి సార్ ఇవన్నీ?
అవును సార్, జింద్, రోహతక్, హిసార్.
జీంద్ సార్. ఓకే, haryana లోని అన్ని జిల్లాల నుంచి అయితే బఫెలోస్ అయితే తీసుకొస్తున్నారని చెప్తున్నారు మనకి. సార్ అన్నిటిగా దూడలు ఇవేనా సార్?
అవును సార్,
దూడలు చూసుకోవచ్చు మీరు, అన్నీ కూడా యాక్టివ్గా ఉంటాయి సార్. ఇప్పుడు ఎండాకాలం ఏమో ఇబ్బంది లేవా సార్? ఇప్పుడు ఈ దూడల విషయంలో అయితే ఏంది, మనకి గేదెల విషయంలో అయితే తీసుకోవాలా సార్?
ఉంటాయి సార్, జాగ్రత్తలతో తీసుకురావాలి ఉంటాయి. మధ్యలో కూడా కొంచెం ఎలక్ట్రాల్ పౌడర్ అట్లా ఇచ్చి కొంచెం వాటర్ కూడా ఇప్పుడు ఎండ ఎక్కువ అనేది తాకిపిస్తాం, లేకుంటే ఈ చిన్న రోజులు తాకిపించకూడదు.
ఓకే
కానీ ఖచ్చితంగా అది కాంటెంట్ కావ అది అవసరం ఉన్నది కాదు సార్.
సార్.
అందుకోసం ఎలక్ట్రాల్ పౌడర్ ఉంటాయి కాదు, కొంచెం అది మధ్యలో కొంచెం అది నీళ్ళు తాకిపించి తీసుకొస్తున్నాం.
ఓకే, అవును
ఎక్కువ ఉన్నది ఎండలు అంటే ఎక్కువ అంటే ఎక్కువ ఉన్నది సార్, నిజం చెప్పాలి అంటే.
సార్. ఇప్పుడు ఎండాకాలం కూడా ఇప్పుడు రైతులు చాలామంది వచ్చి కొనుగోలు చేస్తున్నారు సార్. ఇప్పుడు మన దగ్గర వస్తున్నారు.
అవును సార్, డైలీ విజిట్ ఉన్నది, డైలీ వెళ్తే ఉన్నది. మనకు మన దగ్గర వాల్యూమ్ ఉన్నది అని ఇంత ధైర్యం చేసి తీసుకొచ్చినా కదా సార్, లేకుంటే ఎంత ధైర్యం ఎవరు చేస్తారు.
అవును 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 సార్, అవును అవును సార్. ఇప్పుడు ఒక లోడ్కి మనకి అందాజ ఎంత ఖర్చు అవుతుంది సార్ అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి?
ఇప్పుడు కొంచెం ట్రాన్స్పోర్టేషన్ తక్కువ ఉన్నది, ఎందుకంటే ఇక్కడ మన దగ్గర మామిడికాయ వెళ్తున్నాయి కాదు.
తక్కువ సార్.
ఇప్పుడు సెవెంటీ సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఆ రేంజ్లో బండి అయితే వస్తున్నాయి.
ఓకే
కొంచెం ఈ సీజన్ వెళ్ళిపోయినాక మళ్ళీ లక్ష, లక్ష ఐదు, లక్ష పది, పదిహేను.
ఓకే, ఇప్పుడైతే డెబ్బై డెబ్బై ఐదుకి
అవునవును వచ్చేస్తున్నాయి సార్.
బండి అయితే. వేరే ఫీడింగ్ ఖర్చులు, ఫీడింగ్ మెడిసిన్స్ అది సపరేట్ అవుతాయి.
బండి అయితే సపరేటు
కేర్ టేకర్స్ ఇద్దరు వస్తారు, వాళ్ళకు వేరే ఖర్చులు ఉంటాయి.
వాళ్ళకి సపరేటు. Only transportation So ఎండాకాలం
only transportation. ఎండాకాలంలో ఒక్కటి మన దగ్గర మామిడికాయ ఉన్నది, అందుకోసం twenty five thousand thirty thirty five thousand అది మనకు డిస్కౌంట్ ఒక్క బండి మీద. అంటే కూడా అట్లా చూస్తే కూడా ఒక బర్రె మీద మనకు మూడు వేలు అక్కడ మనకు ఒక తక్కువ అవుతాయి.
ఓకే
అట్లా లెక్క మనం చేసుకుంటే ఒక బర్రె మీద. నరేష్ గారు Size size మీదనే క్వాలిటీ మీదనే డిఫరెన్స్ అవుతాయి.
sir. ఓకే
నేను చెప్తా ఎట్లా అవుతాయి. వన్ ఫార్టీ కూడా దొరుకుతాయి నీకు, వన్ ఫిఫ్టీ కూడా దొరుకుతాయి, లక్ష రూపాయల్లో కూడా దొరుకుతాయి, లక్ష కింద కూడా దొరుకుతాయి. ఇప్పుడు కూడా దొరుకుతాయి, బర్రె దొరకదు అని కాదు. కానీ చిన్న బర్రె అంతనే పాలిస్తాయి. ఇంత కెపాసిటీ చిన్న డబ్బులు కొంచెం తక్కువ వేసి తీసుకొచ్చినా అనుకో అది అంతలోనే దొరుకుతాయి. నేను నా దగ్గర ఇక ఒక ఒక బర్రె నేను చిన్న ఒక రైతుల కోసం తీసుకొచ్చిన, నా నేను ఎయిటీ థౌజండ్లో కొన్నా అక్కడ.
ఓకే ఎయిటీ థౌజండ్లో ఒకసారి.
నేను చూపిస్తా అదే బర్రె. ఆ క్వాలిటీస్కి డిఫరెన్స్ అవుతాయి, సైజ్ డిఫరెన్స్ అవుతాయి.
ఓకే ఓకే
మనం అనుకుంటాం అరే మనం మనకు ఇది తక్కువ చెప్తున్నారు, ఇది ఎక్కువ చెప్తున్నారని, కానీ దాంట్లో డిఫరెన్స్ అవుతాయి.
ఓకే ఎయిటీ థౌజండ్కి మీరు అక్కడ కొన్నారా సార్?
అక్కడ కొన్నా సార్.
ఓకే
ఇది సార్ ఎయిటీ థౌజండ్లో కొన్నాను.
ఇది పడింది. ఓకే సార్, దీని milk కెపాసిటీ
ఇది ఇది టెన్ ఇస్తాయి సార్, టెన్ ఇస్తాయి సార్.
టెన్ ఇస్తుందా? ఓకే ఓకే ఎయిటీ థౌజండ్కి మనకి అక్కడ పడింది.
అవును,
ఓకే, మొన్న వచ్చాయి సార్ ఇలా ఈరోజు దిగాయి.
ఈరోజే సార్.
ఓకే
అది పది గేదెలు దిగింది, దాంట్ నుంచి నేను సిక్స్ ఇచ్చేసిన, నాలుగు అయితే ఉన్నది నా దగ్గర.
ఓకే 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 చూసుకోవచ్చు. ఇదైతే మనకి ఎయిటీ థౌజండ్కి అయితే పడిందని చెప్పారండి. milk కెపాసిటీ మనకి పది లీటర్లు అని చెప్తున్నారు. సార్ డెలివరీ అయిందా సార్?
అవును, డెలివరీ అయింది, దొడ్డ కూడా ఉన్నది.
డెలివరీ అయింది, దూడ కూడా ఉంది. ఓకే sir.
నరేష్ గారు తప్పు డబ్బులు తక్కువ అంటే అదే పాలు వస్తాయి, డబ్బులు ఎక్కువ అంటే అదే పాలు వస్తాయి. క్వాలిటీ మీదనే వేరియేషన్ మీదనే మనకు కొంచెం ఆగుతాయి.
Okay
అర్థమైంది కాదు? ఇప్పుడు కొంచెం ఒక నెల వెళ్ళాలి, నెల నెలన్నర రెండు నెలలు వెళ్ళాలి, ధరలు కొంచెం తక్కువ అయితే అయ్యవచ్చు. కానీ ధరలతోని సంబంధం లేదు ఈ బిజినెస్కు, నేను చెప్తున్నా కాదు.
ఓకే
క్వాలిటీ తీసుకోవాలి అంటే డబ్బులు పెడితేనే మీకు సరిగా క్వాలిటీ సరిగా milk ఇచ్చేది.
ఓకే
ఇది అంటే ఎక్కువ చిన్న రైతులకు కావాలి, నా దగ్గర బడ్జెట్ అంతా లేదు మదర్ బాయ్, ఇది ఇది నాకు లక్ష పది దగ్గర లక్ష ఐదు దగ్గర అట్లా కావాలి అంటే ఏం ఇది తీసుకొచ్చినాము.
ఓకే
ఆయన సరిగా దానా వేసుకుంటే పది దాకా వెళ్తాయి, లేకుంటే ఎనిమిది తొమ్మిది లీటర్ ఇస్తాయి.
ఓకే మనం
పూటకు నాలుగు నాలుగున్నర ఐదు అనుకోండి.
మనం దానా వేసుకునే దాన్ని బట్టి పాలసీ
అవును, త్రీ పాయింట్ ఫైవ్ కేజీ దానా ఖచ్చితంగా వేయాలి కదా సార్. ఏ బ్రీడ్ అయినా తీసుకురా, ఏ బరే అయినా తీసుకురా, డిఫరెన్స్ అదే సార్.
సార్.
ఇప్పుడు కూడా haryana లో చెప్తున్నారు నేను వన్ ట్వంటీకి కొన్నా అంటే వన్ టెన్కి కొన్నా అంటే అది చిన్న సైజు.
ఓకే
అదే ఎనిమిది తొమ్మిది పది లీటర్ ఎక్కువ రాదు పాలు. మీకు twelve litres fourteen litres sixteen litres కావాలంటే డబ్బులు పెట్టాలి, ఖచ్చితంగా పెట్టాలి.
ఓకే.
అయితే మొత్తం లోపల మీరు వీడియో తీసినారు, మొత్తం ఫుల్.
అవును సార్.
ఈ లైన్ కూడా చూసుకోండి, మొత్తం ఫుల్.
ఓకే.
ఆ లైన్ కూడా చూసుకోండి.
అవును, ఫుల్ మొత్తం.
పాడి గేదెలు ఈ టైంకి ఇంత ఉండాలి అంటే మనం ప్లానింగ్తోనే, లేకుంటే కుదరదు.
అవును.
నేను కూడా కొన్నాను ఇప్పుడు యాక్చువల్గా ఇది నా నేను కొనేదానికి ఇది అయిపోయినాక తర్వాత నేను కూడా కొన్నాను.
ఓకే
ఎందుకంటే ఆ రేట్ పెట్టాలి అంటే నేను తీసుకొచ్చిన తర్వాత అరే మదర్ బాయ్ ఎక్కువ ఇస్తున్నారు, ఇది కాదు, మార్కెట్ అట్లానే ఉంటాయి, అర్థమైంది కాదు.
సార్.
ఎందుకంటే మనం రెయినీ సీజన్లో ఒక ఊర్లో తిరిగితే మనం ఒక ముప్పై నలభై బర్రెలు కొనవచ్చు. ఇప్పుడు మొత్తం ఊర్లు కూడా తిరిగితే ఒక్క బర్రె దొరక కూడా దొరకాలి అంటే కష్టమే ఎండాకాలంలో.
ఓకే
ఏ డీలర్స్కు అడగండి, ట్రేడర్స్కు అడగండి, మీరు చాలా వీడియో తీసుకుంటారు, తీసు బర్రెలు తీసుకొస్తున్నారని మీరు ఫోన్ చేయండి, నేను నేను లేదు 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 అంటారు.
sir.
ఎందుకంటే వాళ్ళ ప్రాబ్లం కాదు, మార్కెట్ ఎట్లా ఉన్నది, మార్కెట్కి డెఫినెట్గా అట్లానే అవుతాయి. ఈ ఫస్ట్ లాక్టేషన్ పదుపు కూడా లోపల నుంచి ఉన్నది చూడండి, దీనికి పదుపు కూడా లోపటి నుంచి స్టార్ట్ అయింది.
ఓకే.
కొన్నికి లోపటి నుంచి స్టార్ట్ అయింది, కొన్నికి ఆవులాగా ఉంటాయి. ఇది ముందుగా ఎక్కువ ఉన్నది చూడండి, ఇది ఆవులాగా ఉంటాయి.
ఓకే.
ఓకే, పదుపు అంటే వెనక నుంచి కూడా ఉంటాయి, ముందుగా నుంచి కూడా ఉంటాయి.
Okay.
బర్రెలు కూడా చేంజెస్ కూడా ఉంటాయి, కొన్ని కొన్ని బర్రెలు వందలు ఒకటి అట్లా ఉంటాయి. డిఫరెన్స్ ఎట్లా డిఫరెన్స్ ఉన్నది దాని ప్రకారం నాకు రేట్స్ అవుతాయి, ఎంత అవుతాయి.
సార్.
ఇప్పుడు దీనికి ఈ సైడ్ కొమ్ము ఉన్నది, దానికి ఆ సైడ్ కొమ్ము లేదు.
కొమ్ము లేదా?
ఈ సైజ్ బర్రె మతలబ్ అది కొమ్ము వచ్చేస్తే ఇది వన్ ఫిఫ్టీ లాగా వన్ ఫిఫ్టీలో దొరికేది.
ఓకే.
ఇప్పుడు ఆ కొమ్మ లేదు, ఇది వన్ ట్వంటీ ఫైవ్కి దొరుకుతాయి ఇప్పుడు.
ఓకే.
అర్థమైంది కొంచెం చేంజెస్ మీద రేట్స్ రేజెస్ ఏమైనా లేదంటే దానికి ఒక రేట్, తొక్క కూడా ఉండదు, కానీ పాలు కావాలంటే కొంచెం దానికి రేట్ తక్కువ.
ఓకే. చేంజెస్ మీదనే.
సో డిఫరెన్స్ ఖచ్చితంగా ఏ సైడ్ వన్ సైడ్ కాదు, ఎక్కడైనా అయితే ఉంటాయి. ఇప్పుడు ఎండ ఎంత ఉన్నది చూడండి, పిల్లలకు కాపాడాలంటే కూడా కష్టం ఇప్పుడు ఈ టైంకి అయితే.
అవునవును.
కానీ ఇది నాలుగు కాదు, ఇది దీనికి కూడా మొత్తం దొడ్డలు వచ్చింది. సో క్వాలిటీ మీద రేట్ మీద డిఫరెన్స్ ఉంటే ఉంటాయి సార్.
సార్.
అరే తక్కువలో దొరుకుతున్నాయని నువ్వు haryana అడిగినారు, అక్కడ పోతే తక్కువలో దొరుకుతాయని తీసుకోపోతారు. నువ్వు పోయిన తర్వాత తక్కువలో తీసుకుంటే నీకు లాభం ఏమున్నది చెప్పండి.
ఓకే.
ఇప్పుడు ఒక రైతు తిరిగిపిచ్చి తీసుకొచ్చి అది దానా వేసి ఆయనకు మేత ఉన్నది అంటే అది పది లీటర్ కూడా ఇస్తే వాడుకు సంతోషం, ప్రాబ్లం లేదు.
అవును.
కమర్షియల్గా నువ్వు చేయాలంటే ఫోర్టీన్ లీటర్స్ ఉండాలి ఖచ్చితంగా. అప్పుడు ఇక్కడ నుంచి నువ్వు తక్కువలో దొరుకుతాయి అని అక్కడ వెళ్తే నీకు అక్కడే చెప్తాడు ఈ బడి ఇది సైజ్ సైజ్ చూడు దీనికి అంటే అక్కడే వన్ ఫిఫ్టీ చెప్తాడు ఆయన.
అవును.
మళ్ళీ నువ్వు పైన ఖర్చులు ఫిఫ్టీన్ థౌజండ్ అనుకోండి, మళ్ళీ ఈ దిలారికి త్రీ థౌజండ్ అనుకోండి, మీకు వచ్చేదాకా one sixty one sixty five పడుతుంది కాదు సార్.
ఓకే.
మేము మేము ఇక్కడ అదే మీకు వన్ ఫార్టీ అది one fifty one thirty five ఆ రేంజ్లో ఇస్తున్నామంటే మీకు న్యాయమే అనుకోండి కాదు.
అవును.
ఇప్పుడు అర్థం కాదు సార్. ఒక యూట్యూబ్ మీద చూస్తున్నారు మీరు, రేట్ వీళ్ళు వాళ్ళు వాళ్ళు వీళ్ళు చెప్తున్నారు.
ఉమ్. ఉమ్.
మీరు కొనడానికి వెళ్తే మీకు అప్పుడు తెలుస్తాయి, యా నిజంగా ఇది రేటు ఉన్నది, నేను ఎంత దూరం పోయిన తర్వాత నేను తీసుకొచ్చిన మోసం మోసం అయితే కాలేదు, బర్రెలు అయితే తీసుకొచ్చిన కానీ నష్టాల్లో పోయినా. మోసం నష్టంలో చాలా డిఫరెన్స్ సార్.
ఉమ్.
ఎవరైనా నువ్వు తెలిసే మనుషులతోని పోతే వాడు నష్టం అయితే నీకు డెఫినెట్గా అయ్యే అవకాశం ఉన్నది, కానీ నీకు ధోకా కాదు, బర్రెలు అయితే వస్తాయి.
ఉమ్. వస్తాయి.
ఎందుకంటే నువ్వు తెలిసే మనిషికి పోయినా, డైరెక్ట్ నువ్వు వెళ్ళిపోయినా ఎవరికి తెలియదు, తెలియపోయినా అంటే నీకు డెఫినెట్గా నీకు నీతోని ఫ్రాడ్ అయ్యే అవకాశం ఎక్కువనే అనుకోండి.
అవును.
అవి ఇప్పుడు ట్రక్ డ్రగ్ కూడా చూసుకుంటే మాకు ఇక్కడ నుంచి తీసుకుపోతున్నారు, మళ్ళీ అదే వాళ్ళు వస్తున్నారు తీసుకొస్తున్నారు కంటిన్యూస్గా ఒక ఫైవ్ బండి అట్లానే నడుస్తున్నాయి మన దగ్గర వారంలో.
ఓకే.
ఇక్కడ నుంచి అక్కడ, అక్కడ నుంచి ఇక్కడ, అక్కడ నుంచి ఇక్కడ, ఇక్కడ నుంచి వాళ్ళు మనే లోడ్ దొరుకుతున్నాయి.
ఓకే.
ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్ కూడా ఫ్రీ అయి మతలబ్ ఫ్రీ అయిపోయారు, ఎందుకంటే బండి అక్కడ నుంచి వస్తలేదు కాదు సార్.
అవునవును. ఉమ్.
జాఫరాబాద్ ఎక్కువ ఇంకా ఎక్కువ రోడ్డు ఉన్నది, తీసుకురావాలంటే కుదరట్లేదు, ఎందుకంటే ఆ ప్లానింగ్ చేయలేదు మనం, ఆ బ్రీడ్ ప్లానింగ్ చేయలేదు, అందుకోసం ఇప్పుడు మనం సఫర్ అవుతున్నాం.
ఓకే. ఓకే. అది ఆ బ్రీడ్ ప్లానింగ్. ఓకే. ఓకే. ఓకే.
కానీ ఈ ఇట్లాంటి ప్లానింగ్ మనం haryana నే చేయవచ్చు, వేరే బ్రీడ్కు చేయలేము.
చేయలేము.
ఎందుకంటే వీళ్ళు గుజరాత్ వాళ్ళు అట్లాంటివి ఉండదు, ప్రెగ్నెంట్ మీద అమ్మేసి అరే నేను మేపుకుంటా అది కాదు.
ఉమ్. ఓకే.
నువ్వు గుజరాత్లో బర్రె ఈరోజు కొనున్నావు అనుకో, వాడు ఈ రోజు నుంచే మేత తక్కువ చేస్తాడు వాడికి, అర్థమైంది కాదు.
ఆ.
టూ డేస్ లిఫ్ట్ చేస్తే అరే దానికి చూస్తే మొత్తం బొక్కలు కనిపిస్తాయి, సరిగా ట్రీట్మెంట్ ఇయ్యరు.
ఓకే. ఆహాహా. ట్రీట్మెంట్ ఇవ్వలేరు. ఓకే.
కానీ haryana లో అట్లాంటి సంగతి లేదు.
ఉమ్.
నువ్వు తీసుకో, నువ్వు తీసుకోపోయలేకుంటే వాడుకు ఎంత మేత వేయాలి ఎంత దాని డెఫినెట్గా ఇస్తారు, వాళ్ళ ప్రేమ వేరేది, అర్థమైంది కాదు.
ఓకే. ఆ.
సో డిఫరెన్సెస్ చాలా ఉన్నది సార్.
ఉమ్.
ఈ రంగంలో ప్రాఫిట్ మంచిగా ఉన్నది, కానీ సరిగా చేసే మండి ఉండాలి.
ఉమ్.
ఓకే, వీళ్ళతోని నమ్ముకొని వెళ్ళిపోయినా, ఆడతోని నమ్మకం వెళ్ళిపోయినా, ఈడుతోని ఇక్కడ మీకు ఫెసిలిటీస్ ఇస్తున్నాం కాదు, ఆ ఫెసిలిటీస్ ఎందుకు తీసుకోం? మీరు టూ టైమ్స్ ఉండు, త్రీ టైమ్స్ ఉండు, ఇక్కడ మా దగ్గర రూమ్ ఉన్నది, తినడానికి ఉన్నది, చూసుకొని నచ్చేదానికి తీసుకోపోండి సార్. నా దగ్గర తీసుకుంటే నేను చెప్తాను, అక్కడ పోయి కొనే బద నీకు ఎక్కువ అవుతాయి, నేను కొనేదానికి నన్ను తక్కువలో కొంటా నేను, నాకు అంత ఎక్స్పీరియన్స్. మీరు అక్కడ వన్ ఫిఫ్టీకి కొంటే నేను అక్కడ వన్ థర్టీ వన్ థర్టీ ఫైవ్కి కొంటా, ఇక్కడ వచ్చినాక అదే వన్ ఫిఫ్టీకి ఇస్తాను. అండ్ వన్ ఫిఫ్టీ అక్కడ కొనిన తర్వాత మొత్తం ఫిఫ్టీన్ థౌసండ్ పైన వేసుకొని తీసుకొచ్చిన ట్వంటీ థౌసండ్ ఖర్చు అయింది. ఒక బండిలో వచ్చినప్పుడు వన్ టూ యానిమల్స్ ఎట్లయినా ఖచ్చితంగా డ్యామేజ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటాయి. అప్పుడు ఆ రెండు డ్యామేజ్ అయినాక మళ్ళీ దీని మీద వేయాలి అంటే నీకు టూ ల్యాక్స్ వన్ ఎయిటీలో ఒక్కొక్క బర్రె పడేలాగా అయిపోతాయి. ఆ మీకు టెన్షన్ తెలియదు కాదు మధ్యలో వచ్చేదానికి ఎట్లా వస్తాయి ఏం వస్తాయి అని. ఓకే, ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ ప్రాబ్లమ్స్ లేదు, మీ తిండి ఉండదు, మీ వాతావరణం ఉండదు, మనుషులకి లాంగ్వేజ్ కూడా సరిగా మీ లాంగ్వేజ్ వేరేది, వాళ్ళ లాంగ్వేజ్ వేరేది ఉంటాయి.
మధ్యలో వచ్చిన ఒక బర్రెకు టీట్స్ ప్రాబ్లం వచ్చినా ఏమైనా అయినా ఏం చేసుకుంటావు చెప్పండి. మాకు నాకు కూడా వేరే డైరీస్ మాకు పాలు వెళ్తున్నాయని ఏమైనా టీట్స్ డ్యామేజ్ అయితే మా ఆ బర్రె అక్కడ వెళ్ళిపోతాయి మాకు. సో డెఫినెట్లీ ట్వంటీ థౌజండ్ తీసుకో టూ థౌజండ్ కిలోమీటర్ తీసుకురావాలంటే ఈజీ పని కాదు. ఆ ఆ జాగ్రత్తలు తీసుకోండి. వెళ్ళ వెళ్ళాలంటే పోయి తీసుకోండి, అట్లాంటి ఏం లేదు. కానీ అనుభవం ఆయాలి, అనుభవం ఉండాలి. ఓకే, ఎవరితోని నమ్మిపోవాలి అంటే వాళ్ళ గురించి మనం గ్యారంటీ ఏమి ఇస్తాం పోయి? వాడు నిజాయితీ మంచిగా ఉండవచ్చు, మంచిగా పోయి కూడా అయిపోయవచ్చు, కానీ మనం చెప్పలేం కాదు. కానీ ఎక్కువ ఈ లోకంలో మనం ఇప్పుడు ప్రజెంట్ అయితే చూస్తే అందరూ తినడానికి కూర్చున్నారు. ఎవరికి బాగా చేయాలి మంచిగా చేయాలి అని ఎవరికి అది లేదు మనిషిలో ఇట్లా చేయాలి అని. ఎట్లా ఎట్లయినా దొంగ పని చేయాలి తినేసేయాలి అట్లా ఉన్నది. కానీ మనం చెప్పలేం. ఆయన అడిగినారు కానీ నేను ఆయన గురించి మంచి కూడా చెప్తలేదు, చెడ్డ కూడా చెప్తలేదు. కానీ ఆయన ఆప్షన్, ఆయన డబ్బులు, ఏం మంచిగా అనిపిస్తే అదే చేయాలి సార్. ఒకవేళ కూడా మీకు hyderabad లో కూడా నాతోని కాదు వేరే మనుషులతో ఎవరితోని కూడా ఒక ట్రేడర్స్ నుంచి తీసుకుంటే నీకు అనిపిస్తుంది నేను ఐదు వేలు అయినా ఎక్కువ ఇస్తున్నా అంటే ఇక్కడే తీసుకున్నా ఆయన అడ్వైజ్ అయితే.
ఓకే,
డెఫినెట్లీ ఒక బరే రెండు బరే డ్యామేజ్ అయిపోతే నీ రెండు లక్షలు రెండు మూడు లక్షలు నీకు దాంట్లో డ్యామేజ్లో వెళ్ళిపోయింది అనుకో. సో నువ్వు ఇక్కడ మంచికి ఒక ఐదు వేలు ఎక్కువ ఇచ్చి తీసుకుని అనిపిస్తే కూడా తీసుకోండి ఇక్కడే. ఇక్కడ నువ్వు ఏం చేస్తావు, మొత్తం చెక్ చేసి తీసుకుంటున్నావు కాదు.
అవును.
అక్కడ చెక్ చేసి నీ ఇంటికి తీసుకురావాలంటే టూ థౌజండ్ కిలోమీటర్స్ తీసుకురావాలి. నువ్వు ఇక్కడ నుంచి నువ్వు తీసుకోపోతే లోకల్ నుంచి తీసుకోపోతే ఫిఫ్టీ కిలోమీటర్స్ కూడా ఉండొచ్చు, హండ్రెడ్ కిలో కిలోమీటర్స్ కూడా ఉండొచ్చు, టూ హండ్రెడ్ కిలోమీటర్స్. కానీ దానికి ఏమైనా ఫోర్ ఫైవ్ అవర్స్లో వెళ్ళిపోతాయి, అది ఏం డ్యామేజ్ కాదు, ఏం ప్రాబ్లం రాదు. అట్లాంటి జాగ్రత్తలు తీసుకొని తీసుకోండి సార్. మనం చెప్తే ఏమైతే అంటే మనం డీలర్స్ మనం చెప్తున్నాం అది ఇది కాదు, ఇది అయింది. చాలా ఇంటర్వ్యూ తీసుకోవాలి అంటే వంద ఇంటర్వ్యూ ఇవ్వచ్చు మనం ఇక్కడ నుంచి. అక్కడ నుంచి ఎవరెవరు పోయి తీసుకొచ్చారు, వేరైనా పిలిచినారు అనుకో, రా నేను బర్రెలు ఇప్పిస్తా ఇంతలో ఇప్పిస్తా, ఇప్పించిన తర్వాత కూడా నువ్వు వచ్చిన తర్వాత త్రీ ఫోర్ మంత్స్ తర్వాత నీకు నీతో ఏమైంది ఆ ఇంటర్వ్యూస్ కూడా మనం వేయవచ్చు, దానికి ఏం లేదు. ఆ సైడ్ ఇంటర్వ్యూస్ కూడా కావాలంటే వేస్తాం, దానికి ఏమున్నది సార్. ఇక్కడ ఇంత నిజాయితీగా చేసుకుంటే ఇక్కడ వచ్చి రెండు పూటలు మూడు పూటలు చూసుకొని తీసుకుపోయిన తర్వాత వాళ్ళు బాగా పడుతున్నారు. ఈ దల్లారీకు ఏమవుతుంది అంటే పెయిన్ అవుతుంది మొత్తం దల్లారీస్కి. ఏం రాబోయే మా బిజినెస్ వెళ్ళగొట్టారు, ఏం లేదు మాకు ఏ లేదు అని కమెంట్ వేస్తారు. ఏం కమెంట్ వేస్తే అరే నువ్వు ఆ వాడే ఫుల్ అది వేసేయడానికి, అరే వై ఎవరు ఏం ఫోర్స్ చేస్తున్నారు ఇక్కడ రమేష్ గారు నరేష్ గారు చెప్పండి.
సార్
నేను ఆఫీస్లో ఉంటే ఆఫీస్లోనే ఉంటా, నేను ఇక్కడ రాను, నేను మీకోసం ఇంటర్వ్యూకి వచ్చిన.
అవును అవును అవునవును
నువ్వు ఇంత వంద వంద బర్రెల్లో నువ్వు చూసిన నచ్చేదానికి ఇక్కడ రెండు మూడు పూటలు ఉంచుకొని పాలు చూసుకొని తీసుకోపోతున్నా, దాంట్లో తప్పు ఏమున్నది? మేము చీ చేసే చీటింగ్ ఏమున్నది దాంట్లో చెప్పండి.
అవును అవును
ఈ దల్లారీకు పని అయిపోయింది సార్ మొత్తం.
మొత్తం మార్కెట్ వెళ్ళే కొట్టినాం.
ఓకే
నిజం చెప్పాలి అంటే మార్కెట్లో కూడా బర్రెలు అమ్మాలి అంటే కష్టం అయిపోయింది. ఈ రేట్స్లో మనం ఇక్కడ ఇస్తున్నామంటే ఎవరికి ఏం బిజినెస్ లేదు. నిజం చెప్పాలి అంటే ఇంత నిజాయితీగా ఇంత అది చేస్తున్నారంటే అదే నువ్వు తీసుకోపోయినావు, నువ్వు సరిగా మేపలేదు, సరిగా దానా వేయలేకుంటే నీకు లాస్ అయ్యే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. ఓకే, ఇక్కడ నుంచి ఏ రైతులు కూడా తీసుకుపోతే వాడు ఒక్క ప్రాబ్లం కూడా కాబట్టి నేను మంచి పంపిస్తున్నా. ఇక్కడ నుంచి నాకు ఫోన్ చేస్తే నేను అప్పుడు బిజీ ఉంటే తర్వాత ఫోన్ చేసి నేను గైడ్ చేస్తున్నా, ఇది మీరు తప్పు చేస్తున్నారు, ఇది కాదు, ఇది వేయండి, ఇది తినిపియండి అని. అప్పుడు ఇంత చూసి తీసుకుపోయిన తర్వాత కూడా వాడు కూడా ఏమైనా సింగిల్ ఇంత చిన్న ప్రాబ్లం ఉంటే కూడా మనం చెప్తున్నాము, ఇట్లా కాదు ఇట్లా చేసుకో, ఇట్లా కాదు ఇట్లా చేసుకో అని. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నది, కమెంట్స్ ఏమైనా ఉంటే చెప్పండి, ఆన్సర్ ఇస్తాం.
okay okay
మనకు ఏం టెన్షన్ లేదు, మనం అయితే స్ట్రేట్ ఫార్వర్డ్ బిజినెస్ చేస్తాం. ఇంకా
ఓకే సార్, ప్రజెంట్ అయితే మనం సమ్మర్ సీజన్లో కూడా ఇంత ఎండాకాలం కూడా మనకి బఫెలోస్ ఇన్ని గణం బఫెలోస్ ఉన్నాయంటే రాయల్ డైరీ ఫామ్లో చూస్తున్నాను నేనైతే. మనకి చుట్టుపక్కల అయితే మనకి hyderabad సరౌండింగ్స్ కానీ. సార్ ఇప్పుడు సిటీ అవుట్స్కట్ దూరం నుంచి వచ్చే కూడా చాలా మంది వస్తున్నారు సార్, సిటీ దూరం నుంచి కూడా మనకి ఊర్లో ఎక్కువ మంది కూడా.
అవునవును, ఎక్కువ మంది ఉన్నారు సార్. యాక్చువల్గా అంటే సిటీ మనుషులకు నేను ఎక్కువ బర్రెలు ఇస్తలేదు. సిటీ సిటీ మనిషికి నేను చెప్తా, అది కొమ్ము ఇరిగిపోయింది అట్లాంటివి కావాలి, ఇది తొక్కలు కూడా లేకుంటే ప్రాబ్లం లేదు అడుగు.
అవును అవును ఓకే
నాలుగు తీర్స్ నుండి మూడు తీర్స్ కూడా పని చేస్తే ఆయనకు కావాలి, కానీ రేట్ తక్కువ ఉండాలి.
ఓకే
ఎందుకంటే సిటీలో ఒక కాన్సెప్ట్ ఇది, టెన్ బెఫెలోస్ నాకు కట్టడానికి ప్లేస్ ఉంటే, లేకుంటే ముప్పై ఉంటే ముప్పై బర్రెలు కట్టడానికి నాకు దగ్గర ప్లేస్ ఉంటే నేను ఈ బర్రె తీస్తేనే వేరే బర్రె వస్తాయి సార్ నాకు.
ఓకే
ఓకే, అదే six months seven months eight months పాలు తీసినాక నేను ఇది అమ్మాలే, వేరే బర్రెలు ఇక్కడ తీసుకురావాలి.
ఓకే
సో నేను అంత డబ్బులు పెట్టడానికి నాకు లేదు కాదు. సెకండ్ నేను ఈత తీస్తే లేదు, దీంతో ఫోర్త్ ఈతకు వెళ్తే లేదు, ఫిఫ్త్ ఈత వెళ్తే లేదు, నా దగ్గర ఉంచుకొని త్రీ ఫోర్ టైమ్స్ నేను నా దగ్గర ఈనాలే పాలు ఇవ్వాలి. అది ఫార్మర్ కాన్సెప్ట్. సిటీ కాన్సెప్ట్ అట్లా లేదు. ఒక బర్రె వచ్చింది వెళ్ళిపోయింది. నాకు ఏమైనా ప్రాబ్లం ఉంటే నాకు ఆ బర్రెలు నచ్చదు సార్, నిజం చెప్పాలి అంటే. ఇది కూడా ఒక కొమ్మ వెళ్ళిపోయింది అంటే దీనికి ఏం ప్రాబ్లం లేదు, ఒక పా పాలకి ప్రాబ్లం లేదు, ఏం ప్రాబ్లం లేదు.
ఓకే, ఓన్లీ ఒక అమ్మ ఒకటే. ఓకే
కానీ ఇది నేను ఇస్తే ఏ రైతులకు ఇట్లాంటి సైజ్ ఇస్తే కూడా వాడికి ఇరవై వేలు తక్కువ అవుతాయి తీసుకోవడానికి. అర్థమైంది కాదు. నేను సిటీ వాళ్ళకు ఇప్పుడు అమ్మాలి అంటే నేను డైలీ ఒక five hundred to six hundred animals ఇవ్వచ్చు నేను. ఓకే, నేను ఇస్తలేదు. నా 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 సిటీలో ఒక వెయ్యి dairyfarmers వస్తే ఒక హండ్రెడ్ dairyfarmers ఇస్తున్నా, ఎందుకంటే వాళ్ళు క్వాలిటీ బర్రెలు కావాలి ఇష్ట ఉన్నది వాళ్ళకి ఇస్తున్నా. అర్థమైంది కాదు. ఇప్పుడు సమ్మర్లో టెన్ లీటర్స్ గ్యారంటీ మీద murra బర్రె సిటీలో వన్ ఫిఫ్టీ రేట్ ఉన్నది సార్. ఒక్క బర్రెకి టెన్ లీటర్స్ గ్యారంటీ, టైంకు ఫైవ్ లీటర్స్ ఫైవ్ లీటర్స్.
ఓకే
అదే వర్షం కాలం వచ్చింది అంటే లక్ష ముప్పై వేలకి టెన్ లీటర్స్ గ్యారంటీ మీద వెళ్తాయి. కానీ ఇక్కడ ఇచ్చేది బర్రె ఫోర్టీన్ లీటర్స్ కూడా ఉన్నది, సిక్స్టీన్ లీటర్స్ కూడా ఉన్నది, ఫిఫ్టీన్ లీటర్స్ కూడా ఉన్నది, థర్టీన్ లీటర్స్ కూడా ఉన్నది. సిటీలో అమ్మితే ఇంకా డబ్బులు ఎక్కువ వస్తాయి.
ఓకే.
కానీ ఏం చేస్తాం, ఈ బర్రె మనం అంతా కష్టపడి తీసుకొస్తున్నాం, సిటీలో కట్టియలేకుంటే వాడు డైరెక్ట్ కటింగ్ పంపిస్తాడు, డైరెక్ట్ కటింగ్ పంపిస్తాడు.
అవును
ఈ బ్రీడ్ మనం ఎందుకు ఫినిష్ చేయాలి చూడాలి. అదే రైతులకు ఇస్తే వాడు ఒక్కరి ఈత కాదు, నాలుగు ఐదు ఆరు ఎనిమిది ఈతలు తీస్తాడు పాలు, దాంతో లాభం కాదు సార్. ఒక జీతం కూడా మిగులుతుంది, పాలు కూడా వస్తుంది, ఇంకా సంసారం కూడా నడుస్తున్నాయి కాదు.
అవును.
ఈ ఎండాకాలం అయిన పనిగా ఖచ్చితంగా మన స్కీమ్ అయితే మనం నడిపిస్తున్నాం సార్. రైతుకు ఒక రైతుకు ఒక బరే ఉన్నది, వస్తున్నారు ఇప్పుడు.
ఓకే. వస్తుంది.
ఆ వీడియోస్ వస్తున్నాయి, రైతులు ఎక్కువ వస్తున్నారు.
ఓకే.
ఓకే సార్, మనం సార్ నిజం చెప్పినారు. ఒక మనకు నాలుగు నెలకు ఒక ten twelve thousand fourteen thousand మిగిలేలాగా మనకు ఒక ఆదాయం అవుతుంది ఒక గీత పోతే.
గేదె.
డెఫినెట్గా ఆ దాని మీదనే వెళ్తున్నారు ఎక్కువ మంది ఇప్పుడు అయితే.
ఓకే
ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నది నరేష్ భాయ్? లేదు, గుర్తు వచ్చినంత నెక్స్ట్ వీడియోలో తీసుకుంటాం.
okay sir.
Thank you so much, thank you so much, thank you, thank you sir.
Okay okay sir, thank you sir, thank you. Present అయితే చూసుకోవచ్చు మనం రాయల్ dairyfarm Shamshabad లో ఉన్నామండి. ఇక్కడైతే మనకి నాలుగు లోడ్ల గేదెలు అయితే దిగాయని చెప్పారు. చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. మీకు గేదెలు అయితే మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాత మీరు కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. ఎలాంటి ఇబ్బంది కూడా లేదని మజర్ బాయ్ కూడా మనకైతే చెప్పడం జరిగింది. వీటి అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.